హాయ్ అండి అందరికీ. చెప్పు సుబ్బు. హాయ్.
హాయ్.
ఈరోజు అయితే మేము షాప్లోనే ఇప్పి చేసుకుంటున్నాం మ్యాగీ. ఎందుకు చెప్పు? బాక్స్ తెచ్చుకోలేదు, తను తెచ్చుకోలేదు లంచ్ బాక్స్, నేను తెచ్చుకోలేదు ఈరోజు. ఇంక ఇద్దరం కలిసి అయితే ఎలాగో రైస్ కుక్కర్ ఉంది కదా, మ్యాగీ చేసుకుంటున్నాం.
మ్యాగీ చేసుకుంటున్నాం. రైస్ కుక్కర్ షాప్లోనే ఉంది కాబట్టి
ఎప్పుడు టీ పెట్టుకొని తాగేవాళ్ళం, రైస్ కుక్కర్ ఉండడం వల్ల అది మ్యాగీ చేస్తాం.
ఈరోజు మ్యాగీ కూడా చేస్తున్నాం.
ఇంకా వర్క్ అయితే పెట్టేసాం అనమాట, వర్క్ జరుగుతుంది. ఇంకా లంచ్ టైం అవుతుంది కదా, ఆకలి అవుతుంది ఫుల్గా. ఇంకా ఇద్దరం లంచ్ బాక్స్ తెచ్చుకోలేదు, అందుకే ఇప్పుడైతే మ్యాగీ చేసుకుంటున్నాం.
మ్యాగీ తెచ్చుకొని చేస్తున్నాం.
రాజీ కూడా ఉంది, కానీ రాజీ అయితే కనిపించదంట. ఇంకా మేమిద్దరం కలిసి అయితే ఇప్పుడు ప్రిపేర్ చేసేదంతా కూడా మీకు వీడియోలో షేర్ చేస్తాం, ఓకేనా? చూస్తూ ఉండండి. ఫస్ట్ వాటర్ వేస్తుంది సుబ్బు. ఎన్ని? 3 ప్యాకెట్స్.
స్విచ్ ఆన్ చేయి. అంతే, ఇంకా ఆపేసి.
వీడియో వాటర్ అయితే హీట్ అవుతుంది, ఇంకా అవ్వలేదు. బాగా బాయిల్ అయినప్పుడైతే ఇది వేసేస్తాం. 2 మినిట్స్ అనమాట. 2 మినిట్స్,
మరి అది కూడా చూస్తే నవ్విస్తారు.
2 మినిట్స్లోనే అయిపోయింది. 2 మినిట్స్లో అవ్వదు, ఎందుకంటే స్టవ్ కాదు, ఆ రైస్ కుక్కర్ టైం పట్టింది. ఛాలెంజ్ పెడదాం అనుకున్నాం, కానీ ఛాలెంజ్ అయితే అంత స్పీడ్గా తినాలంటే నోరు కాలిపోతుంది. సుబ్బుకైతే వేడి వేడి తినడం అలవాటే, నాకు అంత వేడి తినడం అలవాట్లేదు. బట్ ట్రై చేస్తాను, ఇది చేశాక ఛాలెంజ్ చేద్దామని. ఓకేనా? వాటర్ అయితే హీట్ అయినాయి, ఓపెన్ చేయరా? చూడండి మంచిగా వాటర్ అయితే బాయిల్ అయిపోయినాయి అనమాట. ఇంకా నెక్స్ట్ ఏసై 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 ఫాస్ట్గా పడేసింది. సరిపోయిందా వాటర్ మూడింటికి? మరి గంట ఎదురా కలబెట్టడానికి?
తీగంటుందిగా.
ప్లాస్టిక్ అది గంట లేదు కలబెట్టడానికి. రేపు వచ్చేటప్పుడు గుర్తు చేయి, గంటలు, ఓ 2 ప్లేట్లు, కొన్ని బియ్యం అన్నీ తెస్తాయి. ఇంకా
ఆంటీ కాడికి పోయి తెద్దాం. చేప రాజీ.
3 అయితే వేసేస్తుంది. తుంపమాక మళ్ళీ అవి బారు వస్తాయి. మూత పెట్టు, ఫాస్ట్ ఉడికిపోయింది. మంచిగా అయితే ఉడుకుతుంది అనమాట, కుక్ అవుతుంది. చూడండి, మేము మ్యాగీ చేసుకుంటే మషిన్ అయితే మస్తు డిస్టర్బ్ చేస్తుంది మమ్మల్ని. ఊరికూరికి దారం దిగుతుంది. ఏ దారం? ఇగో ఈ దారం ఫస్ట్ది. బాగా డిస్టర్బ్ చేస్తుంది ఈరోజు డిజైన్ ఏందో. ఈ థ్రెడ్ అంతే అండి, ఈ కాటన్ థ్రెడ్స్ అయితే ఊరికూరికి తెగిపోతుంది.
ట్రిప్స్కి వెళ్ళేటప్పుడు ఇబ్బంది అవుతుంది అక్క దానికి.
పాపం సుబ్బు అయితే ఇక్కడే కూర్చుందనమాట. ఎప్పుడెప్పుడైతే ఎప్పుడెప్పుడు అటాక్ చేద్దామా అని చూస్తున్నాం ఇద్దరం. సుబ్బు అంతేనా?
అంతే.
చూడండి, మంచి కుక్ అవుతుందన్నమాట. ఇంకేసేనా మసాలా? బాగా కుక్ అయిందిగా. ప్యాకెట్స్ కూడా కట్ చేసి పెట్టినా అప్పుడే. వేసాయి. ఆహా.
It's ready to eat. It's ready to eat.
బా, మంచి కలర్ఫుల్గా వచ్చింది. అంతకనగా తెప్పమాక.
కలవద్దా?
ఇరిగిపోతాయి మళ్ళీ.
ఏమి ఎరగవు. కొంచెం సాల్ట్.
ఆహా. షాప్లో కూర్చొని మ్యాగీ చేస్తున్నాం మనం. గ్రేట్. మంచి కుక్ అవుతుంది అనమాట.
వాడికి వాడికి ఆనందం.
ఏ అడుగంటుతుందిరా.
అడుగంటదిరా.
అంటే వాటర్ లేదుగా. ఇప్పుడు స్నాప్ పెట్టాలి. స్నాప్ కోసం చూడు, మంచి వీడియో చేస్తుంది.
స్నాప్ తీయట్లేదు అమ్మయ్య.
అయిపోయింది, అయిపోయింది, రెడీ అయింది. రాజీ రెడీ.
ఏ అట్లా ఉంచు, అట్లా ఉంచు.
It's yummy. నేను కూడా తీసుకుంటా. స్నాప్ షేర్ చేయరా.
నేను
రెడీ అయిపోయింది. ఇంకా అటాక్. రాజీని కూడా చూపిస్తా. ఇప్పుడు ఏమో సిగ్గుపడుతుంది, ఖచ్చితంగా చూపిస్తా. ఇంకా రెడీ అయిపోయింది అనమాట. ఇంకా ఆలస్యం ఎందుకు, ఇంకా తినేద్దాం.
తినేద్దాం.
ఇస్త్రాకులు ఇక తిందాం.
ప్లేట్లు పెట్టేసి
వీళ్ళు చూడండి ఎలా తయారయ్యారు.
స్పూన్లు లేవు, కాకపోతే ఐస్ క్రీమ్ స్పూన్లు ఉన్నాయి అనమాట. ఇంకా వాటితో తినేస్తాం.
చండాలంగా తయారయ్యారు వీళ్ళిద్దరు. నేను నెల 2 నెలలు రాకపోయేసరికల్లా షాప్ని ఇలా తయారు చేశారు, కిచెన్ లాగా.
ఫస్ట్ ఫస్ట్ కొంచెం టేస్ట్ చేయి.
Smell super.
కొంచెం టేస్ట్ చేద్దాం. రెడీయా? అటాక్ చేస్తానా?
కాలుతుంది.
కూడా దొరికితే గలీజ్గా ఉంటుంది.
వీడియోకి ఛీ. ఇంకా అయిపోయింది. మాకు ఈ స్పూన్లు తప్ప ఇంకేం గతలేదనమాట. అందుకే వీటితో చేస్తాం. గలీజ్ ఉంది, పనికిరాదు.
చైనీస్ ఏ దేశం నుంచి తప్పిపోయి వచ్చారో వీళ్ళు.
బాగుంది, ఆనియన్ అంటే బాగుంది. ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్, ఇంకా తినేస్తున్నాం. ఆకలి అయితే ఫుల్ అవుతుంది అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తాం, ఎందుకంటే గాలికి ఆరిపోతుంది, వేడిపోతే తినబుద్ధి కాదు కదా మ్యాగీ. ఇలా తింటున్నాం. ఓకేనా? ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.